తీసుకో. నేను చావడానికి సిద్ధంగా ఉన్నాను.
నిన్ను చంపటానికి నేను సిద్ధంగా లేను.
నేను నిన్ను చంపగలను, కానీ ఆఖరి క్షణంలో ఉన్నప్పుడు మరొకరి చావు కారకుని కాలేను. అవును, నీ చెల్లెని చంపి ఊరి చివర అనాథగా వదిలేశానే, అప్పుడే ఇంత త్వరగా మర్చిపోయావా?
లేదు, నా చెల్లెలు నువ్వు చంపలేదు, నీలో ఉన్న పాము చంపింది. నాకు తెలుసు, నీ తండ్రి నీకు చేసినట్టు నా తండ్రి నాకు చేసి ఉంటే నా గతి కూడా నీలాగే అయి ఉండేది. ఆశ్చర్యపడుతున్నావా? ఆ తాళపత్ర గ్రంథాన్ని నేను చదివాను.
ఈ ప్రపంచంలో నన్నెవ్వరూ క్షమించలేరు. నన్ను నేనే క్షమించుకోలేను. నీ మంచి మనసుకు నా జోహార్.
నాగులు, ఊరి జనమంతా నిన్ను చంపడానికి అరుచుకుంటూ వస్తున్నారు. ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఎక్కడికి పోవాలంటే పుట్టలోకే పోవాలి.
ఎక్కడికైనా వెళ్ళిపో. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
వెళతాను.
త్వరగా వెళ్ళిపో నాగులు, త్వరగా వెళ్ళిపో, త్వరగా వెళ్ళిపో.
నిద్రలో నా మెలకువలో నా వాటేస్తున్నది. చస్సా చెక్క నీ మాటల్లో, చెమ్మా చెక్క కోలాటల్లో, అమ్మడి సోకే పిల్లడి సొమ్ము అయ్యిందబ్బాయి.
అద్దిరబన్న ముద్దుల గుమ్మ ముద్దుగా ఉన్నది.
వద్దురా అన్న వలపొస్తున్నది.